శెట్టి బలిజల ప్రాధాన్యత గుర్తించిన జగన్మోహన్ రెడ్డి పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్న శెట్టి బలిజలకు అధికంగా పదవులు కట్టబెట్టి అలాంటి ప్రభుత్వానికి శెట్టి బలిజలు అండగా నిలుస్తుంటే కులాల మధ్య వాసంశెట్టి సుభాష్ చిచ్చు పెట్టడం తగదు అని శెట్టి బలిజల సంఘీయులు వెల్లడించారు. శంకరాయగూడెం గ్రామంలో మీడియా సమావేశంలో శెట్టి బలిజల సంఘీయులు మాట్లాడుతూ వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తి కోనసీమ జిల్లాలో కులాల మధ్య చిచ్చు పెట్టడానికి తయారయ్యారని, కోనసీమ జిల్లాలో జరిగిన అల్లర్లలో యువతను బలిపశువులు చేస్తున్నాడని కేసుల్లో ఇరికించిన వ్యక్తి సుభాష్ అని, అమలాపురం అల్లర్ల కేసు మాఫీ చేస్తే పార్టీలో ఉంటానన్న సుభాష్ కేసులు మాఫీ చేసిన తర్వాత కులాన్ని అడ్డుపెట్టుకుని తన స్వార్థం కోసం రామచంద్రాపురం టికెట్ తెచ్చుకున్న సుభాష్ పి గన్నవరం నియోజకవర్గంలో ఏలు పెట్టడం సరికాదని, సుభాష్ అనే వ్యక్తి కులాన్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నాడు, అది ఎంత మాత్రం కులానికి చెంది మంచిది కాదని వెల్లడించారు. పి గన్నవరం నియోజకవర్గంలో శెట్టి బలిజలు అంతా వైఎస్ఆర్సీపీ పార్టీకి విజయాన్ని కృషి చేయడం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఐనవిల్లు ఎంపీపీ మట్టపర్తి విజయలక్ష్మి, వాసంశెట్టి సుభాష్, కడలి భూపతిరావు, కుడిపూడి రామకృష్ణ, బొక్క కామేశ్వరరావు, రమణాపతి, రాంబాబు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
అభ్యర్థి అయినటువంటి వాసర్ సుభాష్ గారు ఒక వీడియో రిలీజ్ చేస్తూ ఈరోజు మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శెట్టిబలిజలకు అన్యాయం చేసిందనే ఒక వరడితో ఆయన ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ గణాంకాలతో సహా ఈ శెట్టిబలిజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా న్యాయం చేశారు, చేయబోతున్నారు అన్నది కూడా ఇక్కడ వివరించడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతవరకు మన కులంలో రెండు జిల్లాల్లో కూడా పెద్దగా ఉండేటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఆ రోజు మండపేటలో ఓడిపోతే ఆయన్ని మళ్ళీ ఆయన తగిన గుర్తించి ఇచ్చి వెంటనే ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. ఆ ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన మినిస్టర్ చేయడం జరిగింది ఇదే జగన్ గారి గవర్నమెంట్లో. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆ ఎమ్మెల్సీకి ఆ శాసన మండలిని రద్దు చేస్తారు అన్న టైంలో ఆయనకి వెంటనే మళ్ళీ ఆ పదవి నుంచి వెంటనే ఆయన్ని రాజ్యసభకు పంపించడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఉభయ సభల్లోని అంటే ఎగువ సభ కానీ దిగువ సభలో కూడా ఢిల్లీలో శెట్టిబలిజ నుంచి అడుగుపెట్టిన ఏకైక వ్యక్తి శెట్టిబలిజ నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. ఆ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కల్పించగలిగారు. అలాగే ఈరోజు మనకి ఇంతవరకు శెట్టిబలిజ నుంచి పార్లమెంట్కి ఎటువంటి ప్రధానమైన పార్టీల నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఇంతవరకు జరగలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నరసాపురం నుంచి ఒక మహిళకు, శెట్టిబలిజ మహిళకు అవకాశం ఇచ్చారు. అలాగే రాజమండ్రి నుండి ఒక గూడూరు శ్రీనివాస్ డాక్టర్ గారికి ఒక అవకాశం ఇచ్చారు. అలాగే మనకి ఈవేళ రామచంద్రపురంలో ఒక మన బోస్ గారి అబ్బాయికి అవకాశం ఇచ్చారు. అలాగే మనకి ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ గారికి అవకాశం ఇచ్చారు. అలాగే కౌరు శ్రీనివాస గారికి ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో శెట్టిబలిజల యొక్క ప్రాధాన్యత గుర్తించి మరి ఇవాళ ఆయన చేస్తే, ఇవాళ మరి ఈ సుభాష్ అన్న గారి వ్యక్తి స్వార్థంతో ఆయన యొక్క కులాల మధ్య కోనసీమలో కులాల మధ్య చిచ్చు పెట్టడానికి తయారయ్యి ఈ విధంగా ఆయన ఈ చెప్పడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇదన్నీ కూడా ఏకదాటిగా ఈ గన్నవరం నియోజకవర్గ శెట్టిబలిజలు అందరూ కూడా ఖండిస్తూ మ్యాక్సిమం మెజారిటీ సభ్యులు ఓటర్లు అందరూ కూడా వైఎస్ఆర్ వైపే ఉన్నారు. రేపు ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్లో ఇది తేటతెల్లమవుతుంది. అప్పుడు సుభాష్ గారు మళ్ళీ దీనికి ఇదే ప్రెస్ మీట్లో మాకు సమాధానం చెప్పవలసి ఉంటుంది ఆయన అడిగి. ఎందుకంటే ఆయన ఏదో ఒక కొంతమంది కుర్రోళ్ళని బలి పశువులు చేస్తున్నాడు. అలాగే ఈవేళకి ఎంతో మందిని కేసుల్లో ఇరికించి ఇది నానా విధాలుగా ఆయన ఏం చెప్పాడు, కేసులు మాఫీ చేస్తే పార్టీలో ఉంటామన్నాడు. మరి కేసులు మాఫీ చేసి జీవోచన కూడా ఆయన మరి ద్రోహం చేసి వెళ్ళిపోయాడు. మరి ఇవన్నీ కూడా ఆయన స్వార్థం కాకపోతే ఏంటది? ఆయన ఈవేళ ఇదే కులాన్ని అడ్డుపెట్టుకుని రామచంద్రపురంలో టికెట్ తెచ్చుకోగలిగాడు, సంతోషం తెచ్చుకున్నాడు. అక్కడ ఆ నియోజకవర్గంలో ప్రసారం చేసుకుని ఆయన ఏం చేస్తాడో నియోజకవర్గానికి చెప్పి ఆయనకి ఎలా ఆయన అక్కడ ఓట్లు అడగమనండి. ఇవన్నీ ఎందుకు కోనసీమలో వాళ్ళని ఓడిస్తాం వీళ్ళని ఓడిస్తాం అనే పరిస్థితులు ఆయనకి అంత ఇది ఏమీ లేదు. ఆయన అంత పెద్ద నాయకుడు కూడా కాదు. ఆయన యొక్క స్థాయి ఏంటో తెలుసుకుని ఆ రామచంద్రపురంలో ఆయన ప్రసారం చేసుకుంటే మంచిదని తెలియజేస్తూ
గతంలో పార్టీ కుడుపూడి చిట్టబ్బాయి గారు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఒక బీసీ సభ్యుడిగా ఆ వేళ ఎస్సీ సోదరులందరూ కూడా మరి కుడుపూడి చిట్టబ్బాయి గారికి ఏకపక్షంగా మరి మద్దతు ఇవ్వడం జరిగింది.
కోనసీమదే మొత్తం.
ఇవాళ ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎస్సీ బీసీల ఐక్యతతో నడవలసిన అవసరం ఎంతైనా ఉంది మనకి. రాబోయే కాలంలో మరి డీలిమిటేషన్ అయినా ఈ యొక్క ఫైబ్రికేషన్ అయినా మరి మనకి ఎస్సీ సోదరుల అండ మనకు అవసరం, మన అండ ఎస్సీ సోదరులకు అవసరం. దీన్ని విడదీసి విభజించి పాలించడం అనేది కరెక్ట్ కాదు. ఈ సుభాష్ అనే వ్యక్తి కులాన్ని రెచ్చగొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. అది ఎంత మాత్రం కూడా కులానికి మంచిది కాదని చెప్పి తెలియజేస్తున్నాం. కులం యొక్క విలువలు తెలుసున్న మనుషులం కాబట్టి మేము కులం గురించి ఘంటాపదంగా చెప్తున్నాం. కులాన్ని ఎక్కడో కూడా రెచ్చగొట్టొద్దు. నీకు టిక్కెట్ ఇచ్చారు కాబట్టి నువ్వు పోటీ చేయి, నీకు కావాల్సిన ఓట్లు నువ్వేమైనా చేసుకో, కానీ పక్క నియోజకవర్గంలో వేలు పెట్టి ఈ విధంగా కులాన్ని రెచ్చగొట్టే విధంగా చేయటం నీకు తగదని చెప్పి తెలియజేస్తున్నాం.